హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం అరిసెలు అండి. అరిసెలు ఇవి మా సైడ్ అయితే అత్తరాసులు అంటారు, మీ సైడ్ ఏమంటారు పెట్టండి. గారెలు అంటారా ఏమంటారు పెట్టండి. ఇవైతే బియ్యం అండి. ఒకటిన్నర కేజీ బియ్యము వన్ హోల్ నైట్ మొత్తం నైట్ మొత్తం నానబెట్టేసి పక్కన పెట్టేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత అలా నీళ్ళు ఏమీ లేకుండా మొత్తం వంపేసుకోవాలండి. నీళ్ళు అస్సలు ఉండకూడదు. మీకు ఇంకా ఏమైనా నీళ్ళు ఉన్నాయి అని డౌట్గా ఉంటే కానీ అలా ఒక క్లాత్ పైన బియ్యం మొత్తం వేసేసి ఆ గ్లాస్తో నాలుగు గ్లాసులు అండి బియ్యము. బియ్యం అలా ఆరపెట్టేసుకున్నామంటే రెండు నిమిషాలు తడి మొత్తం పోతుందన్నమాట. అలా ఆరపెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసి కొద్ది కొద్దిగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలన్నమాట. చాలా మెత్తగా రావాలి పౌడరు.
ఉండేది కదా.
మిక్సీ వేసిన వెంటనే పౌడర్ మెత్తగా అయితే రాదు కదా, అందుకని జల్లెడలో జల్లించుకుంటున్నామండి పిండి. అలా జల్లించుకున్నాము అంటే మెత్తగా వచ్చేస్తుంది అనమాట. అలాగే వేసేసుకున్నాము అంటే గారెలు అయితే సరిగా రావండి, విరిగిపోతూ ఉంటాయి, సరిగా రావన్నమాట. తిరిగి తిప్పేటప్పుడు విరిగిపోవడము లేదంటే ఎండిపోవడము అలా అవుతాయన్నమాట. బియ్యం పిండి ఎంత మెత్తగా ఉంటే అంత బాగా వస్తాయన్నమాట గారెలు. అలా మిగిలిన పిండి కూడా మొత్తం బాగా జల్లించుకొని మెత్తటి పౌడర్ లాగా వేసుకోవాలి. అలా మొత్తం జల్లించి పక్కన పెట్టుకొని ఇప్పుడు బెల్లం తీసుకున్నామండి. ఒకటిన్నర కేజీకి ఒక కేజీ అయితే బెల్లం పడుతుంది. అలా బెల్లం మొత్తం మెత్తగా తురిమేసుకొని కరిగించుకొని ఒక దాంట్లోకి అయితే వడగట్టుకుంటున్నాము. బెల్లంలో నలకలు ఉంటాయి కదా, అందుకని బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత వడగట్టుకొని ఇప్పుడు మళ్ళీ అది స్టవ్ పైన పెట్టుకొని పాకం వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. బాగా ముదురు పాకం రావాలండి అరిసెలకి. పాకం వచ్చిందో లేదో చూడాలంటే పక్కన ఒక ప్లేట్ పెట్టుకొని కొద్దిగా వాటర్ తీసుకొని బెల్లం కరిగిన వాటర్ అందులో వేసామంటే ముద్దలాగా రావాలండి. అలా ముద్దగా వచ్చింది అంటే పాకం రెడీ అయిపోయినట్టే. చూసారా? తెలియని వాళ్ళ కోసం ఇది ఒక టిప్ అనమాట. పాకం వచ్చిందా లేదా అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. అలా పాకం వచ్చేసిన తర్వాత ఇందాక మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండి మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి, ఉండలు ఏమీ లేకుండా. అలా ఒక నిమిషం పాటు బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆపేసి మొత్తం ఎక్కడా ఉండలు లేకుండా పిండి మొత్తం బెల్లం పాకంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలండి, తెలుస్తుంది మీకే. ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది చూడండి. కొద్దిగా ఓపిక ఉండాలండి, అంతే. ఓపికతో చేసుకున్నాము అంటే అన్ని ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చూసారా కలర్ ఎలా చేంజ్ అవుతుందో? అలా మొత్తం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారేంత వరకు. తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజు కొబ్బరి తీసుకొని కొబ్బరిని అయితే మొత్తం తురుము పట్టేసుకోవాలండి. పెద్ద హోల్స్ దగ్గర తురుము పడుతున్నాము చూడండి. అలా తురుము పట్టుకున్న కొబ్బరి మొత్తం ఈ బెల్లం పాకం మిశ్రమంలో వేసేసి బాగా కలుపుకోవాలి. చూసారా చల్లారింది.
అలా మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. కొబ్బరి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసి ఇప్పుడు ఒక కవర్ అయితే తీసుకున్నామండి మేము. నార్మల్ కవర్స్ ఉంటాయి కదా ఇంట్లో, అదైతే కట్ చేసుకొని నీట్గా అలా ఒక గిన్నె పైన పెట్టుకొని అది చల్లారేలోపు స్టవ్ పైన వాల పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నాము. అలా ఆయిల్ వేడయిన తర్వాత చిన్న చిన్న లడ్డూల్లాగా తీసుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. గసగసాలు నువ్వులు ఇష్టపడే వాళ్ళు దీనిపైన చల్లుకోవచ్చండి. పిల్లలు తినరు కాబట్టి నేను వేయట్లేదు. చూస్తున్నారా? అలా ఒత్తేసుకొని ఆయిల్లో వేసేటప్పుడు చేతులు జాగ్రత్త అండి, చేతులు కాలకుండా జాగ్రత్తగా చేసుకోండి. అలా మిగిలిన పిండి మొత్తం ఒత్తేసుకొని అరిసెలు చేసుకున్నామంటే వేడి వేడి అరిసెలు రెడీ అనమాట. రెండు వైపులా బాగా కాలేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాలనివ్వాలండి. కాలిన తర్వాత తీసేసి ఒక జాలిగంటలో వేసేసి నూనె మొత్తం వడిచిపోయేలాగా కింద ఒక గిన్నె పెట్టేసామంటే ఆయిల్ మొత్తం అంత కిందలో వచ్చేస్తుంది ఉన్నది మొత్తం. తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. చూసారా, మొత్తం మిగిలిన పిండి మొత్తం అరిసెలు చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs.